Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సింహరాశి వారి యొక్క జీవితం, అలాగే వారి లైఫ్లో సెప్టెంబర్ నాలుగు ఈరోజు గురువారం సింహరాశి వారికి ఒక వ్యక్తితోటి కొద్దిగా పరిచయమైనటువంటి వ్యక్తా లేకపోతే బయట వ్యక్తా అనేది అస్సలు ఊహించలేరు. ఆ వ్యక్తితోటి పెద్ద గొడవ జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరో కూడా వీరు ఊహించలేనంతగా ఉంటారు. అసలు ఎందుకని వీరికి గొడవ జరుగుతుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు మనకి పూర్తిగా ఇబ్బందులు ఉన్నాయి. అసలు ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల మధ్య కలహం అనేది ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఉంటుంది. ఎందుకంటే మన పని మనం చూసుకుంటాం, మన పనిలో మనం ఉంటాం, ఎవరిని ఒక మాట అనం, ఎవరితో ఒక మాట అనిపించుకోం అని అనుకుంటారు సింహరాశి వారు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈరోజు మనం సింహరాశి వారికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య కలహం అంటే వారికి ఏ విధంగా వస్తుంది, ఆ కలహాలు సింహరాశి వారిని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, అందులో ఒక వ్యక్తి వీరిపై కూడా ఏదో ఒక విధంగా కలహాలు దారితీసేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అవేమిటో ఇప్పుడు మనం వీడియోలు తెలుసుకుందాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఈ వీడియో మీరు వివరంగా చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా చూస్తే సింహరాశి అనేదే పెద్ద అగ్నితత్వ రాశి. ఇది అగ్నితత్వానికి చెందినది. వీరి స్వభావం కానీ, ధైర్యం కానీ, ఆత్మవిశ్వాసం కానీ, గర్వం కానీ వీరికంటూ ప్రత్యేకమైనటువంటి నాయకత్వ లక్షణాన్ని గుర్తు చేస్తుంది. ముఖ్యంగా గౌరవము, ప్రతిష్ట వీరి జీవితంలో అత్యంత ప్రాధాన్యతగా కలిగించేవి. కలహాలు సందర్భాల్లో వీరు వెనక్కి తగ్గే స్వభావం అస్సలు ఉండదు. ఎందుకంటే సింహరాశి వారు మామూలుగానే కోపం ఎక్కువ. ఆ కోపంలో వీరు ఎవరైనా సరే వీరి దగ్గరకు వచ్చి మీరు ఇలా చేస్తున్నారు, మీరు ఇలా ఉంటున్నారు, ఇలాగవుతుంది ఇలాగవుతుంది అని అంటే అస్సలు ఊరుకోరు. కానీ ఇంటిలో ఏదైనా గొడవలు జరిగితే అవి కొంచెం సర్దుమణుగుతాయి. వాటి పరంగా కొంచెం తగ్గి ఉండేటువంటి సిచ్యువేషన్లు కూడా ఒక్కొక్కసారి ఉన్నా, బయట కనుక గొడవలు కనుక జరిగితే వీరు అస్సలు వెనక్కి తగ్గరు, ఏమాత్రం కూడా అస్సలు ఆలోచించరు. నిజం తన వైపు ఉందని భావిస్తే చివరి వరకు పోరాడతారు వీరు. అసలు ముఖ్యంగా ఏంటంటే అసలు ముందు బయట అంటే వీరిద్దరికి మధ్య గొడవ జరిగే ముందు అసలు ఆ వ్యక్తి ఎవరితో గొడవ పెట్టుకుంటాడు, అసలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయంటే ముఖ్యంగా ఆల్రెడీ అతనికి ఆర్థిక పరంగా కారణాలు ఉండవచ్చు. అంటే అప్పు డబ్బు ఇవ్వకపోవడం, లేదా లాభ నష్టాలపై చికాకులు జరగడం అనేది జరిగి ఆల్రెడీ తను పూర్తిగా చికాకుల్లోకి సమస్యలు పడిగినటువంటి సందర్భాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు పూర్తిగా మళ్ళీ మీ దగ్గరికి వచ్చేపాటికి మీరు కూడా మీరేమో అంతా తన మంచి గురించే ఆలోచించి తనకి మనవాడే కదా అని ఆలోచించినటువంటి సందర్భాలు కూడా మీకు కొద్దిగా ఉంటాయి. కానీ అలాంటి వ్యక్తి ఏంటంటే తన బంధువుల దగ్గర కానీ, తన కుటుంబం దగ్గర కానీ, తన భార్య బిడ్డల దగ్గర కానీ, తన అత్తమామల దగ్గర కానీ ప్రతి చోట కూడా అవమానం పొందినటువంటి వ్యక్తి ఇప్పుడు పూర్తిగా తనను తాను తక్కువ చేసుకోవడం ఇష్టం లేక ఎదుటివారిని తక్కువ చేయాలనే భావన అనేది కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. ఆ వ్యక్తి ఇప్పుడు పూర్తిగా మీ జీవితంలోకి ఎంటర్ అయ్యి తను పూర్తిగా మిమ్మల్ని చికాకుల్లోకి కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు ఒక్కొక్కసారి కలహాల్లో ఉన్నప్పుడు వారికి ఏ విధంగా ఉంటుందంటే, నేను ఏ తప్పు చేయలేదు కదా! కాబట్టి నేను అస్సలు వెనక్కి తగ్గనని అనుకుంటారు. మాటల్లో దూకుడు ఉంటుంది, గట్టి ధైర్యం చూపిస్తారు. వీరికి కలహంలోకి వెళ్తే తమను తాము తగ్గించుకోవడం చాలా కష్టం. అలాంటిది ఈరోజు వీరికి సింహరాశి వారి యొక్క జీవితంలో ఆల్రెడీ సమస్యలు పడిన వ్యక్తి అనేది అనుకోని విధంగా వీరికి ఒక దగ్గరగా వచ్చి, ఇతను ఆల్రెడీ సింహరాశిలో ఉన్నటువంటి వ్యక్తి కొద్దిగా కుటుంబంలో కానీ, ఆస్తి తగాదాలలో కానీ, లేదా పదవి ప్రతిష్టలో కానీ కొద్దిగా మానసికంగా ఒత్తిడి కలిగినటువంటి సిచ్యువేషన్లో ఉంటున్నాడు. అసలు ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు వీరికి ఊహించిన విధంగా చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న చికాకులు, నష్టాలు, ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా అసలు ఒకటికి పది సార్లుగా ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ఈరోజు ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న కలహాలు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అవేమిటంటే ఇంట్లో భార్యాభర్తల పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇప్పుడు ఆర్థిక పరంగా కానీ ఉదయం సమయంలో కూడా వీరికి మాటల మధ్య తగాదాలు రావచ్చు. ఉదాహరణకు డబ్బు ఖర్చు కోసం ఏదో ఇబ్బందులు కలిగేటువంటి సందర్భం, లేదా కుటుంబ సభ్యుల పరంగా కొద్దిగా ఏదైనా శుభకార్య సంబంధించిన విషయాల్లో, లేదా స్నేహితులు లేదా బంధువులు ఇంటికి వచ్చిన గతంలో జరిగినటువంటి విషయాలు ప్రస్తావించడం వల్ల గొడవ రావచ్చు. పిల్లల విషయమే భార్యాభర్తల మధ్య భిన్నాభిప్రాయాలు రావచ్చు. పిల్లల భవిష్యత్తు ఇలా ఉండాలని ఒక్కొక్కసారి కూడా చికాకులు అనేది కూడా కలగవచ్చు. ఇవి ముఖ్యంగా సింహరాశి విషయంలో వారికి బయట వ్యక్తి పూర్తిగా మానసికంగా గొడవ పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ రోజున పూర్తి స్థాయిలో చూస్తే ఇంటి లోపల మాత్రమే కాదండి, బయట వ్యక్తుల వల్ల కూడా వీరికి మానసికమైనటువంటి కలహాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అవేమిటంటే ముఖ్యంగా ఈగో సమస్య, అంటే గౌరవం. బయట వ్యక్తి స్నేహితుడు, సహచరుడు లేదా పరిచయమైన వ్యక్తి సింహరాశి వారిని చిన్నచూపు చూడడం వల్ల దాన్ని వీరు అస్సలు తట్టుకోలేరు. వెంటనే మాటలతోటి ఎదురు నిలబడతారు. డబ్బు ఇచ్చి తీసుకునే సమయంలో కూడా పారదర్శకత లేకపోతే కలహం వస్తుంది. వ్యాపార భాగస్వామి మోసం చేసి సింహరాశి వారిని కొద్దిగా మానసికంగా తీవ్రంగా బాధ పెట్టేటువంటి సందర్భాలు కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా నమ్మినటువంటి స్నేహితుడే స్నేహితుడు తప్పుడు మాటలు చెప్పి గాసిప్ చేసినటువంటి మోసం సింహరాశి వారు ఆపుకోలేరు. దాంతో గొడవ మానసికమైన స్థాయికి వెళ్తుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలోనే ఆల్రెడీ చికాకుల్లో ఉన్నటువంటి వ్యక్తి పూర్తిగా ఎదురవటం వలన వారి విషయంలో వీరికి వారికి మధ్య ఇద్దరు కలిసి బయట ఒక వ్యక్తి పూర్తిగా వీరి గుండెల్లో పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. వారు నేరుగా ఎదురుగా నిలిచినంత మాత్రాన మనసులో మార్మికంగా బాధ అనుభవిస్తారు. కానీ ఒక్కొక్కసారి వీరికి తెలియకుండానే ఎదురవటం వలన పూర్తిగా చిన్న చిన్న చికాకులు అనేవి కూడా కొంచెం జరుగుతూనే ఉంటాయి.
అవి ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో జరుగుతుందనమాట. అసలు సింహరాశి వారు వేరే వ్యక్తితో కలహం అంటే అది ఎలా ఉంటుందంటే వారి మధ్య పడితే తీర్పు చెప్పేవారిలాగా ఉంటుంది. సింహరాశి వారు సాధారణంగా ఎవరి వైపు అన్యాయం ఉందో దానిని బలహీనంగా బ- బహిరంగంగా చెప్తారు. కానీ వారి తీర్పు కొన్నిసార్లు కఠినంగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు నిజాయితీతో చెప్పినటువంటి మాటలు నేరుగా ఉంటాయి. ఇప్పుడు అదే సందర్భం సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే వేరే వ్యక్తికి మధ్య ఇద్దరి మధ్య గొడవలు పడినప్పుడు ఈ వ్యక్తి వెళ్ళి సావధానంగా సనుకూ సానుకూలంగా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. వారికి చెప్పినటువంటి సందర్భంలో వారు పూర్తిగా వీరిని అర్థం చేసుకోకుండా వీరిని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించి వీరిని మానసికంగా ఒత్తిడిలోకి లోను చేసేసి మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వారి తీర్పు వల్ల ఈరోజు సింహరాశి వారికి వేరే వ్యక్తి మధ్య కొన్ని గొడవలు, ఇబ్బందులు, సమస్యలు కూడా కొన్ని జరిగేటువంటి సందర్భం కూడా బలంగా కనబడుతుందన్నమాట. కాబట్టి ఈరోజు వీరు గనక అస్సలు ఊహించలేనటువంటి విషయం ఏంటంటే మానసిక స్థాయిలో కూడా కొద్దిగా వీరికి కలహం అనేది వస్తుంది. ఎందుకంటే బయట వ్యక్తి తప్పు చేస్తే సింహరాశి వారు దాన్ని గుండెల్లో పెట్టుకొని బాధపడరు. ఏదైనా సరే మొహం మీదే చెప్తారు. అలాంటి సందర్భంలోనే ఈరోజు వీరికి మధ్య వారికి మధ్య కొన్ని గొడవలు, ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు, కుటుంబ పరంగా కూడా కొన్ని చికాకులు, ఆర్థిక విషయాల్లో కూడా కొద్ది నష్టాలు కలిగేటువంటి అవకాశం. ఇంకా బయట వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మనసులో పెట్టుకోవద్దు. ఎక్కడో గొడవ తలెత్తుందని అనిపిస్తే కాస్త మౌనం వహించడం మంచిది. ప్రతిష్ట కోసం గట్టిగా నిలబడే అధిక కోపం చూపించకూడదు. ప్రతిరోజు కూడా మీరు సూర్య ఆరాధన చేయాలి. హనుమాన్ చాలీసా పఠనం కూడా చేస్తే మీ మనసు చాలా ప్రశాంతంగా నిలబడుతుంది. అదేవిధంగా మీరు గనక చూసుకున్నట్లయితే ఈ రోజున సెప్టెంబర్ నాలుగు గురువారం ఈరోజు వీరికి అనేక రంగాలలో కూడా అభివృద్ధి కనపడబోతుంది. ఒక రంగంలో మీకు చికాకు సమస్య కలిగినా సరే, గొడవలు ఇబ్బందులు జరిగినా సరే ఈ రోజున మీరు ఖచ్చితంగా గమనించండి. మీరు ఊహించిన విధంగా ఈరోజు సెప్టెంబర్ నాలుగో తేదీన మీకు ఒక ఆధ్యాత్మికంగా అయితే మాత్రం మీకు అద్భుతి కనపడబోతుంది. ఎందుకంటే ఈరోజు మీకు పూర్తిగా విదేశీ ప్రయాణాలు, ఎవరికైనా విదేశీ సంబంధాలు ఉంటే ఆ రోజు కొత్త ఆహ్వానాలు లేదా అవకాశాలు లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా లాభదాయకమైనటువంటి రోజుగా నిలబడుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక సహాయం కూడా ఈరోజు మీకు అందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఆరోగ్యం చాలా బాగుంటుంది మీకు. కానీ కోపం, ఒత్తిడిని తగ్గించుకోవాలి. సాయంత్రం కుటుంబంతో సంతోషంగా ఎక్కువగా ఉండండి. ఇంట్లో చిన్న చిన్న కలహాలు తగ్గి అందరూ ఒకే అభిప్రాయం స్థితిలోకి వస్తారు. ప్రేమ సంబంధాల్లో కూడా మంచి స్పష్టత వస్తుంది. అపార్థాలు తొలగిపోతాయి. స్నేహితులు, బంధువుల నుంచి కూడా మంచి సహాయం, మద్దతు కూడా మీకు అందుతుంది. ఈరోజు మరింత ఊహించిన విధంగా మానసిక ప్రశాంతత కూడా మీకు అందుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా ఉంటే పసుపు రంగు బట్టలు ధరిస్తే చాలా అదృష్టం పెరుగుతుంది. హనుమాన్ ఆలయానికి వెళ్ళి మానసికంగా ప్రశాంతంగా మీకు ఉంటే ప్రశాంతత అనిస్తుంది. అదేవిధంగా మీకు పూర్తి స్థాయిలో అనుకున్న పనులే కానీ, చేసేటువంటి పనులే కానీ మరిన్ని కూడా అద్భుతంగా ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా కూడా చాలా అద్భుతంగా అయితే నిలబడిపోతుంది. రిలేషన్షిప్ కానీ అలాగే మీకు మంచిగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది.
కాబట్టి ఈరోజు ఫ్యామిలీలో ఈ రోజంతా ఇంట్లో శాంతి వాతావరణం ఏర్పడాల ఏర్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉదయం నుంచి కూడా ఏర్పడినటువంటి కలహాలు తొలగిపోవాలని, అలాగే మీరు ఖచ్చితంగా అనుకున్న పనులు మొత్తం జరగాలని ఈ సెప్టెంబర్ గురువారం మొత్తం కూడా సింహరాశి వారికి మీకు మంచిగా రావాలి, అనేక విధాలుగా మీకు అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.